ఈ ఐటమ్ మీకు టూ సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఎక్కడ రాదు. నేను కస్టమర్కి ఇస్తున్నా, మీ ఫాలోవర్స్కి నేను ఇస్తున్నా Only two seventy five రూపీస్కి సిల్క్ డిజిటల్ సిల్క్ సారీ ఇస్తున్నా ఓన్లీ రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకి.
ఆహాహా, టూ సెవెంటీ ఫైవ్ ఇస్తారా sir? సరే సార్. ఓహో, మీకు సగం సగం Half price.
ఇగో సగంకి సగం,
ఓ చీరలు మస్తు చాలా బాగున్నాయి. కానీ ప్రైస్ ఎంత చెప్పారు sir?
Only three twenty rupees.
Three twenty rupees కేవలం. త్రీ ట్వంటీ అంటే మీరు ఈజీ సార్ తీసుకెళ్తే ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అనుకుంటారు క్వాలిటీ.
ఈజీగా ఫైవ్ సిక్స్ హండ్రెడ్ పోతే ఈజీగా మన దగ్గర తీసుకోపోయి కస్టమర్ ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అమ్ముకుంటున్నారు. ట్వంటీ డిజైన్స్ వస్తుంది,
వేరే వేరేగా ఉంటాయి అన్నీ ఫ్యాన్సీ హెవీ రకాలు.
ట్వెల్వ్ ఫిఫ్టీన్ డిజైన్ వస్తుంది, అన్నీ వేరే వేరే డిజైన్ వస్తుంది.
అచ్చా అచ్చా,
ఇలా చూడండి, అన్నీ వేరే వేరే డిజైన్. ఇది వచ్చేసి మీకు ఓన్లీ టూ ఎయిటీ రూపీస్కి వస్తాయి.
ఆహా, two eighty.
Only two designs ఇలా వస్తాయి చూడండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది.
ఆహా,
ఇది ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి పడతాయి.
Four twenty five కేవలం సార్.
Only four twenty five రూపీస్కి.
ఫోర్ ట్వంటీ ఫైవ్లో మీకు ఇది క్వాలిటీ కూడా సూపర్ ఇస్తుంది సార్, ప్యూర్ క్వాలిటీ. మీకు సిక్స్ ఫిఫ్టీ ఫ్యాన్సీ రకాలు చూడండి, హెవీ రకాలు.
ఇది ఇగో ఇలా ట్వెల్వ్ పీస్ సెట్ వస్తాయి బండల్కి. బండల్స్ అయితే చాలా ఉన్నాయి, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇగో బండల్స్ కూడా ఇలా వస్తాయి చూడండి.
చూడండి, బండల్ బండల్ ఇలా తీసుకోవాలంటే తీసుకోండి.
ఇలా బండల్ బండల్ తీసుకోవాలి. ఇలా బండల్స్ అయితే చాలా ఉన్నాయి, చాలా క్వాంటిటీ వచ్చేసి మీకు ఓన్లీ టూ ఎయిటీ ఫైవ్ రూపీస్కి వస్తాయి.
కేవలం sir two eighty five.
Only two eighty five రూపీస్కి వస్తాయి.
చాలా ఫ్యాన్సీ ఐటమ్, మంచి ఐటమ్ ఇది.
చాలా మంచిగా ఉంది బట్ట అయితే, చాలా సూపర్గా ఉంది.
చూడండి చూడండి బట్ట క్వాలిటీ కూడా బాగుంటుంది మీకు. టూ ఎయిటీ ఫైవ్లో కేవలం రీజనబుల్ ప్రైస్లో.
ఓన్లీ టూ ఎయిటీ ఫైవ్ రూపీస్కి.
ఎంత అవుతుంది సార్?
ఇది ప్రైస్ వచ్చేసి only two sixty five rupees వస్తాయి.
Two sixty five only.
Two sixty five rupees ధమాకా ప్రైస్ ఉంది.
Just రెండు వందల అరవై ఐదు రూపాయల్లో మీకు డోలాలో మంచి హెవీ రకాలు ఉన్నాయి. Four ninety nine, five hundred plus items ఉన్నాయి. ఇవి ప్రైస్ అయితే సగంకి.
సగంకి సగం చాలా తక్కువ ఉంది.
ఆహా, hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి మనం తాజ్ టెక్స్టైల్కి. తాజ్ టెక్స్టైల్లో ఇవాళ చాలా స్పెషల్ వీడియో, తక్కువ ప్రైస్లో మంచి రకాలు చూడబోతున్నాం. ఇక్కడ నుంచి మీరు డైలీ వేర్లో అయితే చాలా చాలా రకాలు ఉంటాయి సార్ దగ్గర. సో బల్క్లో స్టాక్ ఉంటుంది. ఇక్కడ నుంచి డైలీ వేర్లో లో ప్రైస్లో తీసుకోవచ్చు, ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా తీసుకోవచ్చు. కానీ ఛాలెంజింగ్ ప్రైస్ అంటే ఇప్పుడు వస్తున్న క్రిస్మస్, పొంగల్, దానికోసం మంచి ఆఫర్ రకాలు తీసుకొచ్చారు సార్. సో కంప్లీట్ వీడియో చూడండి మీరు. సార్ ఎలా ఉన్నారు? బాగున్నారు?
చాలా బాగున్నారు, చాలా మంచి వెరైటీ తీసుకొచ్చిన. చాలా రోజుల తర్వాత వీడియో ఇస్తున్నా.
అవును సార్.
ఇక ఒక ఆఫర్ తీసుకొచ్చిన, చాలా తక్కువ రేట్లో ఆఫర్ తీసుకొచ్చిన, మంచి ఆఫర్ ఉంది ఇది. ఇది వీడియో కూడా చాలా మంచిగా ఉంది. ఐటమ్స్ కొత్త కొత్త ఐటమ్స్ తీసుకొచ్చిన, లో ప్రైస్కి డెలివరీ ఐటమ్స్ తీసుకొచ్చిన.
సార్ డైలీ వేర్లో అయితే బల్క్లో స్టాక్ ఉంది సార్,
చాలా బల్క్లో స్టాక్ ఉన్నాయి. నూట యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ స్టార్టింగ్ ఉంది మన దగ్గర.
వన్ ఫిఫ్టీ నుంచి
వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్. చాలా మంచి మంచి ఐటమ్ తీసుకొచ్చిన ఈసారి అయితే.
సార్.
చాలా ఆఫర్ వెరైటీ ఉంది.
సో సో అడ్రస్ కూడా చెప్పండి సార్.
మీరు వీడియో మొత్తం చూడండి. అడ్రస్ వచ్చేసి ఇది మదీనా మార్కెట్ ఉంది. షాదాబోడాలో అవతల వస్తే ఒక పెట్రోల్ పంప్ ఉంటాయి, దాని ముంగట రాగానే ఫస్ట్ లెఫ్ట్ తీసుకోవాలి. నూట ఎనిమిది షాప్ నెంబర్ ఉంది, One zero eight shop number.
Easy easy address. అచ్చా, ఏమన్నా ఉన్నా స్క్రీన్ పై నెంబర్ ఉంది.
ఏమైనా ఉన్నా స్క్రీన్ పైన స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చిందా దానికి కాల్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
సో మొత్తం వీడియో చూడండి మీరు, ఆఫర్ రకాలు చూడబోతున్నాం మీరు. సో స్టార్ట్ చేద్దాం సార్.
ఇప్పుడు ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నా, చాలా లో ప్రైస్, చాలా తక్కువ ప్రైస్కి. స్టార్టింగ్ ప్రైస్ ఇవే ఉన్నాయి చూడండి. వన్ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి ఇవి. చాలా చాలా వన్ ఫిఫ్టీ రూపీస్ చాలా మంచిగా ఉన్నాయి, ఛాన్స్లో ఉన్నాయి.
వన్ ఫిఫ్టీ సార్ ఛాన్స్లో.
ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
ఓహో సార్, ఇది త్రీ ఫిఫ్టీ ప్లస్ ఐటమ్ కదా.
త్రీ ఫిఫ్టీ ప్లస్ ఐటమ్ ఉంది. చాలా ఛాన్స్లో చాలా తక్కువ రేట్కి ఇస్తున్నా. ఇగో సారీ చూడండి ఒకసారి మీరు.
ఓకే, వా,
ఇగో ఇది పల్లో, ఇగో ఇది వచ్చేసి సారీ చూడండి.
అచ్చా, బాగుంది సార్.
సారీ ఎలా ఉన్నాయి చూడండి, చాలా సూపర్గా ఉంది. వన్ ఫిఫ్టీ రూపీస్లో మార్కెట్లో ఎక్కడ ఇయ్యరు, నా గ్యారంటీ ఇది. One fifty rupees only, only one fifty rupees.
one fifty కేవలం with
Designs ఇలా వస్తాయి. ట్వంటీ
అన్నీ మంచి రకాలు విత్ బ్లౌజ్ మీకు చాలా ట్వంటీ పీస్.
బండల్కి ట్వంటీ పీసెస్ వస్తుంది. డిజైన్ చూసుకోండి మీరు, బండల్కి ట్వంటీ పీస్ వస్తుంది.
సార్ హోల్సేల్ హోల్సేల్ కంపల్సరీ తీసుకోవాలి మీరు హోల్సేల్.
ట్వంటీ పీస్ బండల్ తీసుకోవాలి. బండల్ ఎలా అంటే కంపల్సరీ హోల్సేల్ తీసుకోవాలి. బండల్ ఇలా వస్తాయి చూడండి.
అచ్చా, చూడండి ఇది.
అన్నిట్లో బండల్లో వేరే వేరే డిజైన్స్ వస్తుంది. ఇగో డిజైన్స్ ఇట్లా వస్తుంది. One fifty rupees per saree పడుతుంది.
ఇంకా ఇలాంటి బండల్స్ చాలా ఉన్నాయి సార్ దగ్గర.
చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇగో డిజైన్ చూడండి ఒక్కసారి. డిజైన్స్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి, చాలా సూపర్ డిజైన్స్ ఉన్నాయి.
అన్ని డిజైన్స్ వేరే వేరేగా. ఆహా, చూడండి.
ఇగో ఇది చూడండి, ఇది వచ్చేసి పల్లో. ఇగో ఇది పల్లో, ఇది సారీ మొత్తం.
ఓకే, డిజైన్ చూడండి.
డిజైన్స్ అయితే చాలా బాగుంది. ఈ రేట్కి ఈ సారీస్ దొరకదు.
దొరకదు దొరకదు.
ఈ రేట్కి ఈ సారీస్ దొరకదు. ఆఫర్ పెట్టినా దానికోసం ఇది ఇస్తున్నా ఓన్లీ నూట యాభై రూపాయలకి, one fifty rupees.
నూట యాభై sir. Sir దగ్గర అయితే డైలీ వేర్లో అంటే చాలా మంచి ఐటమ్స్ ఉంటాయి. అంటే హెవీ రకాలు త్రీ ఫిఫ్టీ ప్లస్ ఐటమ్స్ మీకు వన్ ఫిఫ్టీలో ఇస్తుంది చూడండి. ఇది ధమాకా ఆఫర్.
నెక్స్ట్ వెరైటీ డోలా సిల్క్ ఉంది చూడండి. ఇగో బండల్కి ట్వంటీ పీసెస్ వస్తుంది.
డోలా సిల్క్
డిజైన్స్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్ తీసి చూపిస్తా చూడండి. ఇగో ఒక సారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. కలంకారీ డిజైన్స్ వస్తాయి దాంట్లో.
కంప్లీట్ మిక్స్లో ఉంది మీకు. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఇగో సారీ చూపిస్తా చూడండి. ఫస్ట్ డిజైన్ చూపిస్తా. డిజైన్స్ అయితే చాలా బాగుంది. ఇగో ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ ఫస్ట్ చూపిస్తున్నా. ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి మొత్తం సారీ.
జరీ ఉంది మొత్తం.
బాందిని పైన కలంకారీ డిజైన్ ఉంది చూడండి.
అవును సార్, అవును.
బాందిని మొత్తం సారీ ఉన్నాయి, కలంకారీ బార్డర్ ఉన్నాయి.
అచ్చా,
ఇగో మొత్తం సారీ ఫ్రెష్ వస్తుంది. ఇది వచ్చేసి పల్లో, పల్లోకి కూడా మొత్తం కలంకారీ డిజైన్ ఉన్నాయి.
చూడండి, వా, కలంకారీ డిజైన్.
ఇగో ఇదాంట్లో డిజైన్ చూసుకోండి ఒకసారి. డిజైన్స్ అయితే చాలా సూపర్గా వస్తుంది.
అచ్చా, మిక్స్ ఆఫ్ డిజైన్.
మిక్స్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. ట్వంటీ పీస్కి ట్వంటీ డిజైన్స్ వస్తుంది. ట్వంటీ పీస్ బండల్ వస్తుంది.
బండల్లో ట్వంటీ పీస్ ఉంటుంది.
ఈ దాంట్లో బండల్స్ కూడా చూపిస్తా చూడండి.
ఆహా, ఓకే.
ఇగో ఇలా డిజైన్స్ వస్తుంది. చాలా ఫైన్సీ ఫైన్సీ బండల్ చూడండి. బండల్ ఇలా వస్తుంది. ట్వంటీ పీస్ బండల్ వస్తుంది. ఇలా ఇలా మొత్తం బండల్ తీసుకోవాలి.
బండల్ చూడండి, Bundle to bundle.
twenty Piece bundle వస్తాయి. బండల్స్ అయితే చాలా ఉన్నాయి మన దగ్గర.
దీంట్లో
ఇది రేట్ వచ్చేసి, ఇది ప్రైస్ వచ్చేసి only two sixty five rupees వస్తాయి.
ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. ప్రైస్ ఎంత అవుతుంది సార్? Two sixty five only, just రెండు వందల అరవై ఐదు రూపాయల్లో మీకు డోలాలో మంచి హెవీ రకాలు ఉన్నాయి.
Two sixty five rupees ధమాకా ప్రైస్ ఉంది.
Four ninety nine, five hundred plus items ఉన్నాయి. ఇవి ప్రైస్ అయితే సగం ఆహా,
సగంకి సగం చాలా తక్కువ ఉంది. ఇంకో డిజైన్ చూపిస్తా చూడండి. ఇగో క్లాసిక్ డిజైన్ ఉన్నాయి.
ఛాన్స్లో ఇవాళ.
డిజైన్ చూడండి ఒకసారి, చాలా సూపర్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది ఇది. ఇగో చూడండి, ఇగో ఇది మొత్తం సారీ.
ఓకే, ఆహా, చూడండి, ఆహా,
ఇగో ఎలా ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది
మొత్తం మంచిగా ఉంది, ఫ్రెష్ చీర. ప్రైస్ అయితే చాలా ధమాకా offer.
only two sixty five rupees.
Two sixty five తీసుకెళ్ళాలి, ఎందుకంటే ఈ ఆఫర్ ఇస్తున్నారు కస్టమర్లకు. డెలివరీలో కావాలంటే తాజ్ టెక్స్టైల్లో మంచి ఆఫర్లు ఉన్నాయి.
ఇంకొక నెక్స్ట్ ఐటమ్ ఇది మార్ష్మిల్లో సారీస్. మార్ష్మిల్లోతో అందరికీ తెలుసు, చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది.
మాష్ బెల్లలో మంచి, ఆహా, అవును సార్, అవును సార్.
కస్టమర్ కావాలంటే దొరుకుతాయి లేదు ఈ సారీస్. ఇది చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది, మార్కెట్లో ఎక్కడ లేదు, చాలా తక్కువ వస్తుంది మాల్.
ఓహో, వా,
స్టాక్ అయితే చాలా తక్కువ వస్తుంది, లిమిటెడ్ స్టాక్ వస్తుంది మార్కెట్లో, మన దగ్గర ఉంది.
మాష్ మెల్లోలో మంచి క్వాలిటీస్ ఇస్తుంది సార్.
ఇగో చూడండి, ఇది బ్లౌజ్.
ఇగో ఇది బ్లౌజ్ వచ్చేసి ఇది సారీ మొత్తం చాలా మెత్తగా ఉంటే బార్డర్ కూడా చూడండి ఎలా ఉంది, చాలా బాగుంది బార్డర్, మెత్తగా సారీ వస్తుంది.
చాలా బాగుంది సార్. వావ్ వావ్ వా సూపర్ సూపర్,
ఇగో డిజైన్ చూడండి, ఇగో చెక్స్ డిజైన్స్.
చాలా బాగుంది.
ఈ దాంట్లో ప్రింటెడ్ డిజైన్స్ చాలా తక్కువ వస్తుంది ఈ దాంట్లో.
అచ్చా అచ్చా,
ఇగో ఎక్కువ ఇట్లా ప్లెయిన్ డిజైన్ వస్తాయి, చెక్స్ డిజైన్స్ వస్తాయి ఇలా.
చెక్స్ డిజైన్స్లో కూడా ఉంటాయి.
ఇగో చూడండి ఇలా వస్తుంది. ఇగో ఇంకొకటి చూడండి ఇలా వస్తుంది. ఇది కూడా బండల్కి ట్వంటీ సారీస్ వస్తుంది. ఇది ట్వంటీ సారీస్ మొత్తం బండల్ తీసుకోవాలి.
తీసుకోవాలి. ఓకే చూడండి.
ఇది రేట్ వచ్చేసి మీకు ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్ పడతాయి.
ఏం sir three twenty just మూడు వందల ఇరవై రూపాయల్లో మీకు మార్ష్మెలోలో మంచి క్వాలిటీ ఇస్తుంది.
Only three twenty rupees, మూడు వందల ఇరవై రూపాయలకి చాలా మంచి క్లాత్, జరీ చెక్స్ వస్తే జరీ బార్డర్ వస్తే మొత్తం.
ఆహా
ఇగో బండల్ చూసుకోండి ఈ దాంట్లో. ఇగో బండల్ వచ్చేసి ఇలా వస్తుంది,
చూడండి, వావ్, బండల్లో కూడా చూడండి అన్ని చీరలు మస్తు చాలా బాగున్నాయి. కానీ ప్రైస్ ఎంత చెప్పారు sir?
Only three twenty rupees.
Three twenty rupees కేవలం. త్రీ ట్వంటీ అంటే మీరు ఈజీ సార్ తీసుకెళ్తే ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అమ్ముకుంటూ కావాలి.
ఈజీగా ఫైవ్ సిక్స్ హండ్రెడ్ పోతే ఈజీగా మన దగ్గర తీసుకోపోయి కస్టమర్ ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అమ్ముకుంటున్నారు. త్రీ ట్వంటీ రూపీస్కి మీకు వస్తుంది.
తొందరగా మీరు కావాలంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, నెంబర్కి వాట్సాప్ చేయండి, హై అని పెట్టండి, లేకుంటే స్క్రీన్ షాట్ తీసి పంపండి. ఈ ప్రైజెస్లో మంచి ఆఫర్లు వస్తుంది, తొందరగా అయిపోతాయి, మీరు తొందరగా రెస్పాన్స్ కాండి.
ఒక నెక్స్ట్ ఐటమ్ ఇది చూడండి, చాలా ఫైన్సీ రకాలు వస్తాయి. ఇది అయితే ఎయిట్ కలర్స్ షర్ట్ వస్తాయి. ఇది ఒక సారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి, చాలా మంచిగా ఉంది సారీ అయితే. మెత్ ఫైన్సీ సారీ ఉన్నాయి, మొత్తం సిల్వర్ వీవింగ్ ఉంది చూడండి సారీకి.
ఫ్యాన్సీ మొత్తం సిల్వర్ మొత్తం జరీ ఇది ఉంది, జరీ
సిల్వర్ వస్తుంది, మొత్తం సిల్వర్ ఉన్నాయి. ఇగో సారీ చూడండి ఎలా ఉంది, ఫ్లో ఫ్లోరా డిజైన్ ఉంది మొత్తం సారీకి.
వావ్, అవును సార్. ఓకే,
ఇగో ఇది మొత్తం సారీ వచ్చేసి ఇగో
కంప్లీట్ చీరలో మీకు జరీ ఉంటుంది.
కంప్లీట్ మొత్తం జరీ వస్తుంది. ఇగో ఇది వచ్చేసి పల్లో, పల్లోకి డిజైన్స్ చూడండి, కలర్స్ చూడండి, ఇదంటే కలర్స్ ఇవి వస్తుంది చూడండి.
అచ్చా,
ఇవి ఎయిట్ కలర్స్ షర్ట్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు ఓన్లీ టూ ఎయిటీ ఫైవ్ రూపీస్కి వస్తాయి.
కేవలం sir two eighty five, చాలా ఫ్యాన్సీ ఐటమ్, మంచి ఐటమ్ ఇది.
Only two eighty five రూపీస్కి వస్తాయి. చాలా మంచిగా ఉంది బట్ట అయితే, చాలా సూపర్గా ఉంది.
చూడండి చూడండి బట్ట క్వాలిటీ కూడా బాగుంటుంది మీకు. టూ ఎయిటీ ఫైవ్లో కేవలం రీజనబుల్ ప్రైస్లో ఇవాళ చాలా ఆఫర్లో.
ఓన్లీ టూ ఎయిటీ ఫైవ్ రూపీస్కి. ఈ దాంట్లో కావాలంటే వేరే డిజైన్స్ కూడా దొరుకుతాయి మీకు. ఇంకా వేరే డిజైన్స్ చాలా ఉన్నాయి, మీకు వీడియోలో చూపాలి. ఒక ఒక డిజైన్ చూపిస్తా చూసుకోండి మీరు.
అచ్చా, డిజైన్స్ కావాలంటే మీకు వేరే డిజైన్స్ కూడా దొరుకు
ఇగో డిజైన్స్ కావాలంటే వేరే డిజైన్ కూడా దొరుకుతాయి. ఇలా వేరే వేరే డిజైన్స్ వస్తుంది. ఓన్లీ టూ ఎయిటీ ఫైవ్ రూపీస్కి సారీ పడతాయి మీకు, ఎయిట్ పీస్ సెట్.
కేవలం కేవలం ఇవాళ ప్రైస్ ఆఫర్లో తక్కువ ప్రైస్.
ఇంకొక నెక్స్ట్ వెరైటీ, ఇది కూడా మాష్మిల్లో సారీస్ ఉంది. ఇది ఇది మాష్మిల్లో ఫ్రెష్ అని వస్తుంది. ఒక సారీ ఓపెన్ చేసి చూపిస్తా.
అచ్చా, మార్ష్మెల్లో ఫ్రెష్
ఈ దాంట్లో నో మిస్ప్రింట్, నో డ్యామేజ్ ఏం రాదు ఈ దాంట్లో. ఈ దాంట్లో డిజైన్ చూడండి, కాంబినేషన్ చూడండి, కలర్ కాంబినేషన్.
చూడండి, వా వా,
ఇది వచ్చేసి బ్లౌజ్ ఉంది చూడండి, హాఫ్ వైట్ మొత్తం బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇగో ఇది మొత్తం సారీ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎలా ఉంది. కిందికి వైట్ బార్డర్ వచ్చేసి గ్రే కలర్ మొత్తం సారీ ఉంది.
మొత్తం
చెక్స్ మొత్తం జరీ చెక్స్ ఉన్నాయి మొత్తం సారీకి.
చాలా బాగుంది చూడండి. ఇది కూడా సేమ్
చాలా సూపర్గా ఉంది. కొంగు కూడా చాలా మంచిగా ఇచ్చింది. ఇగో బండల్కి ఇది ట్వెల్వ్ పీసెస్ సెట్ వస్తాయి ఇది బండల్కి.
అన్నీ ఫ్యాన్సీ రకాలు చూడండి, హెవీ రకాలు మొత్తం.
ఇగో ఇలా ట్వెల్వ్ పీస్ సెట్ వస్తాయి బండల్కి.
చా
బండల్స్ అయితే చాలా ఉన్నాయి, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇగో బండల్స్ కూడా ఇలా వస్తాయి చూడండి.
చూడండి, బండల్ బండల్ ఇలా తీసుకోవాలంటే తీసుకోండి.
ఇలా బండల్ బండల్ తీసుకోవాలి. ఇలా బండల్స్ అయితే చాలా ఉన్నాయి, చాలా క్వాంటిటీ మాల్ దొరుకుతాయి మీకు.
ఓకే,
ఇది వచ్చేసి మీకు ఓన్లీ ఓన్లీ త్రీ ఫార్టీ రూపీస్కి పడుతాయి. ఇది three forty, కేవలం three forty Rupees.
కేవలం three forty rupees, three forty. ఇది ఫ్యాబ్రిక్ క్వాలిటీ మంచిగా ఉంటాయి, అన్ని మిక్స్లో వస్తాయి, చాలా తక్కువ ప్రైస్లో ఉంది చూడండి. ధమాకా ఆఫర్లో చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తుంది సార్ ఇవాళ ఆఫర్లో.
ఇగో ఇది కూడా చూడండి, ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నా. ఇది కూడా చాలా మంచి ఆఫర్ ఉన్నాయి.
ఓహో,
డిజైన్ చూడండి, చాలా సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి. ఆ డిజిటల్ డిజిటల్ ప్రింట్ ఉంది మొత్తం.
డిజిటల్ ప్యూర్. ఆహా,
కిందికి పెద్ద బార్డర్ వస్తే, ఫ్యాన్సీ బార్డర్ వస్తే కిందికి. ఇగో డిజైన్ చూడండి ఎలా ఉంది, చాలా సూపర్ డిజైన్స్. ఇగో ఇది పళ్ళు పళ్ళు క్వాలిటీ అయితే చాలా ప్యూర్ క్వాలిటీ వస్తే.
సార్ క్వాలిటీ అయితే ప్యూర్
డిజిటల్ ఎలా తెలుస్తుంది అంటే ఇగో back back colour side white colour వస్తుంది.
same. ఆహా,
ఇగో చూడండి, డిజిటల్ ప్రింట్ ఉంది మొత్తం. ఇగో సారీ మొత్తం చూడండి ఎలా ఉంది, ఫ్లవర్ ఫ్లోరా డిజైన్ ఉంది మొత్తం. ఇగో ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది సారీ మొత్తం.
బాగుంది సార్. ఆహా,
ఈ దాంట్లో వస్తాయి పన్నెండు డిజైన్స్ వస్తాయి. దాంట్లో ట్వెల్వ్ డిజైన్స్ వస్తాయి.
ట్వెల్వ్ డిజైన్ వేరే వేరే కానీ.
డిజైన్ చూసుకోండి, అండ్ వేరే వేరే ట్వెల్వ్ డిజైన్స్ వస్తాయి. ఇగో డిజైన్స్ ఇలా వస్తాయి చూడండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
ఆహా,
ఇది ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి పడతాయి.
Four twenty five కేవలం సార్.
Only four twenty five రూపీస్కి,
ఫోర్ ట్వంటీ ఫైవ్లో మీకు ఇది క్వాలిటీ కూడా సూపర్ ఇస్తుంది సార్. ప్యూర్ క్వాలిటీ మీకు six fifty five seven hundred దగ్గర ఉంటుంది మార్కెట్లో sir.
four twenty five rupees, four twenty five rupees only.
Four twenty five, నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు కేవలం చూడండి.
నెక్స్ట్ వెరైటీ సార్, ఈ ఐటమ్ మీకు టూ సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఎక్కడ రాదు. నేను కస్టమర్కి ఇస్తున్నా, మీ ఫాలోవర్స్కి నేను ఇస్తున్నా Only two seventy five రూపీస్కి సిల్క్ డిజిటల్ సిల్క్ సారీ ఇస్తున్నా ఓన్లీ రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకి.
ఆహాహా, టూ సెవెంటీ ఫైవ్లో ఇస్తారా sir? సరే సార్. ఓహో, మీకు సగం సగం Half price.
ఇగో సగంకి సగం ఆఫ్ ప్రైస్ ఇస్తున్నా.
ఓహ్, ఆహా,
చాలా పెద్ద బార్డర్స్ కిందికి మొత్తం కలంకారీ డిజైన్ ఉంది, ఫుల్లీ కలంకారీ డిజైన్.
కలంకారీ డిజైన్లో విత్
ఈ దాంట్లో వచ్చేసి మీకు సిక్స్ కలర్స్ వస్తాయి. బ్లౌజ్ సపరేట్గా వస్తుంది మీకు ఇలా.
అచ్చా, బ్లౌజ్ సపరేట్ లాగా.
ఇగో బ్లౌజ్ సపరేట్గా వస్తాయి ఇలా. కలర్ చూడండి మీరు, ఇగో రెడ్ కలర్ ఉన్నాయి, ఇంకొకటి గ్రీన్ కలర్ వస్తుంది, ఇంకొకటి ప్యారెట్ గ్రీన్ వస్తుంది, ఇంకొకటి రామా గ్రీన్ వస్తుంది, ఇంకొకటి పింక్ కలర్ వస్తుంది.
హెవీ ఐటమ్ సార్ మీరు. ఆహా ఆహా, ప్రైసెస్ చాలా తక్కువ, two సెవెంటీ ఫైవ్.
Six colours only two seventy five రూపీస్కి, చాలా తక్కువ ప్రైస్కి వస్తాయి two seventy five rupees only.
ఈ variety అసలు మీకు దొరకదు బయట ఈ ప్రైస్లో. చాలా ధమాకా, చాలా ఛాలెంజింగ్ ఇస్తుంది సార్ ఇవాళ టూ సెవెంటీ ఫైవ్.
ఇంకొక నెక్స్ట్ వెరైటీ, ఇది అయితే కామన్ వెరైటీ ఉన్నాయి, చాలా మంచి వెరైటీ ఉన్నాయి.
ఆహా, డైలీ వేర్ రకాలు,
కామన్ అంటే అట్లా కామన్ లేదు, డైలీ వేర్ రకాలు ఉన్నాయి. చాలా మంచి రకాలు ఉన్నాయి, చాలా సాఫ్ట్ రకాలు ఉన్నాయి.
సాఫ్ట్. ఓహో,
మెత్త క్లాత్ వస్తుంది. డిజైన్ చూడండి, ఇగో డిజైన్ చూడండి, డిజైన్ చాలా మంచి మంచి డిజైన్స్ వస్తాయి.
బాగా సాఫ్ట్ ఉంటుంది సార్. ఆహా,
కలర్ చార్ట్ అయితే చాలా సూపర్గా వస్తాయి. ఇది రెయింబో డిజైన్ చూడండి సార్, ఇగో రెయింబో డిజైన్ చూడండి, కలర్ చూపిస్తా.
రెయిన్బో డిజైన్,
ఇది ఓపెన్ చేసి ఆరెంజ్ కలర్ రెయింబో డిజైన్ ఉంది.
బా Super sir. ఆహా,
ఇగో సారీ చూపిస్తా చూడండి, చాలా సూపర్ డిజైన్స్ ఉన్నాయి.
బట్ట క్వాలిటీ చూడండి ఎంత బాగుంటుంది.
బట్ట అయితే చాలా మెత్తగా వస్తుంది, చాలా సాఫ్ట్గా బట్ట వస్తుంది. ఇగో ఇది వచ్చేసి బ్లౌజ్, అన్నిటికీ బ్లౌజ్ పళ్ళు అన్నిటికీ వస్తాయి చూడండి.
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి చూడండి, చాలా ఉన్నాయి డిజైన్స్.
ఇంకొకటి సారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి, డిజైన్స్ అయితే చాలాగా ఉన్నాయి. ఇగో ఇది వచ్చేసి పళ్ళు, ఇగో పళ్ళు.
ఓ
ఇది వచ్చేసి మొత్తం సారీ, సారీ డిజైన్ అయితే చాలా సూపర్గా ఉంది, కలర్ కాంబినేషన్.
ఆహా, సూపర్ సూపర్.
ఇగో ఇది వచ్చేసి మీకు ప్రైస్ వచ్చేసి ఇవి మీకు ఓన్లీ టూ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి వస్తాయి.
Two fifty five.
Only two fifty five రూపీస్కి మెత్త క్లాత్, చాలా soft cloth.
ఇది క్వాలిటీ మంచి క్వాలిటీ, మెత్త cloth, Two fifty five only. ఇది బాగుండదు సార్, క్వాలిటీ బాగుంది, డిజైన్ వేరే వేరే ఉంటాయి, మీరు అమ్ముకోవడానికి కూడా ఈజీ ఉంటుంది, చాలా బాగుంటుంది చూడండి.
ఇగో చూడండి. నెక్స్ట్ వెరైటీ, ఇది కూడా డోలా సిల్క్ సారీస్ ఉన్నాయి. ఇది కూడా ఇది కూడా చాలా తక్కువ రేట్కి ఈ కవర్ ప్యాకింగ్లో వస్తుంది.
డోలా సిల్క్
ఇది ఇగో ఇది కొంచెం డిఫరెంట్ వస్తాయి. ఇది డోలా సిల్క్, ఇది గ్యాప్ బార్డర్ టైప్ వస్తుంది.
విత్ గ్యాప్ బార్డర్లో.
అన్ని బార్డర్స్ వస్తాయి, అన్ని టైప్ మిక్స్ అప్ వస్తుంది.
అచ్చా, వేరే వేరేగా ఉంటాయి అన్నీ.
ఇగో డిజైన్ చూడండి, డిజైన్స్ అయితే చాలా సన్న డిజైన్ ఉన్నాయి, బాగా ఉంది.
అచ్చా,
ఇది వచ్చేసి బ్లౌజ్. ఇదంటే డిజైన్ చూడండి, ట్వంటీ డిజైన్స్ వస్తుంది.
వేరే వేరేగా ఉంటాయి అన్నీ, ఫ్యాన్సీ హెవీ రకాలు.
ట్వెల్వ్ ఫిఫ్టీన్ డిజైన్ వస్తుంది.
అచ్చా అచ్చా
అన్ని వేరే వేరే డిజైన్ వస్తుంది. ఇలా చూడండి, అన్ని వేరే వేరే డిజైన్. ఇది వచ్చేసి మీకు ఓన్లీ టూ ఎయిటీ రూపీస్కి వస్తాయి.
ఆహా టూ ఎయిటీ మొత్తం ఇవాళ ఆఫర్లో సార్ సగం సగం ఆఫ్ ఆఫ్ ప్రైజెస్ ఇస్తున్నారు
ఓన్లీ టూ ఎయిటీ రూపీస్కి. మొత్తం సగంకి సగం ఆఫర్ ప్రైస్ ఉంది. చాలా తక్కువ రేట్కి ఉంది.
కస్టమర్ తీసి.
చాలా మంచిగా ఆర్డర్ ఇచ్చండి, చాలా మంచిగా సంపాదించుకోండి.
సో అవునవును, ఎందుకంటే ఈ కొన్ని రకాలు చూపించారు సార్ డైలీ వేర్లో, ఇంకా చాలా రకాలు ఉంటాయి. మీకు స్క్రీన్ పైన నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేసి మీరు వీడియో కాల్ కూడా చేసి చూడొచ్చు. సార్ దగ్గర అయితే మీకు డైలీ వేర్లో అయితే ఇలాంటి ఇప్పుడు చూపించినట్లు కాన్సెప్ట్ చాలా ఉంటాయి. సో మీరు ఆఫర్లో కావాలంటే తీసుకోండి తీసుకోండి. మీరు సగం సగం ప్రైస్ కూడా సార్, అంటే ఫైవ్ హండ్రెడ్ది ఐటమ్ టూ ఫిఫ్టీలో ఇస్తారు, అలాంటి ప్రైజెస్ ఉంటాయి. తీసుకోండి, మంచి లాభం చేసుకోవచ్చు మీరు. బిజినెస్ చేసే వాళ్ళు చాలామందికి డైలీ వేర్ అవసరం ఉంటుంది. సో తాజ్ టెక్స్టైల్కి మీరు విజిట్ చేసి కూడా చూడవచ్చు, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్.
ఆన్లైన్ కూడా చేయొచ్చు.
సో కంపల్సరీ సార్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you sir.